ఎన్నో ఇచ్చెను మనకే, ఎంతో చేసిన తనకే ఏమి.
సంక్రాంతి గారు, ఆర్డీఓ గారు నమస్తే. వెంకటేశ్వర గారు నమస్తే. ఈ పొద్దున్న ఇదేం పని? నీదా డివిజను? మరి అంతేగా. అందరికీ డబ్బులన్నీ ఓకే.
కొంచెం వెనక్కి రా రాజు, ఒక్కరికి వెనక్కి.
రాజు అదే వద్దు మరి.
బ్రహ్మారెడ్డి గారికి బాగా ఉపయోగమా?
ఇప్పుడు దానికి ఏడు ముందుకు పోయి ఏందబ్బా.
ఎవరు?
Okay sir.
Shri Tummala Nageswararao గారికి, అలాగే సంక్రాంతి హనుమంతరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్పొరేటర్లకి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
డబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటారమ్మా.
సభాధ్యక్షులు సోదరి కరుణ గారి నమస్కారములు. ముఖ్యంగా ఇవాళ ఈ సంవత్సర కాలంలో మరి ఖమ్మం చూసుకుంటే వీలైన గ్రామాల్లో ఉన్న డివిజన్లకే పెడతాని చెప్పారు. ఇవాళ అట్లనే పెడుతున్నారు. ఇవాళ విలీన గ్రామ పంచాయతీలు ఉన్నాయో, గ్రామాల నుంచి డివిజన్లు అయినాయో అవి ఖమ్మంలో కలవాలనే ధ్యేయమే మంత్రి గారిది. 150 కోట్లు 20 ఎకరాలు తయారవుతుంది. అదేవిధంగా ఇవాళ మనకి స్వామినారాయణ స్కూల్ కానీ, అదేవిధంగా మొన్న ఇళ్ళన్నీ మనకే వస్తాయి ఇక్కడికి వచ్చేది. అదేవిధంగా 250 కోట్లతోటి ఇవాళ మరి ఖానాపురం ఊర చెరువు నుంచి ఇక్కడ మనకి దంసలాపురం దాటిన తర్వాత మనకి మున్నేరులో కలవటానికి దాదాపు 250 కోట్లతోటి మరి మొన్న వస్తే వరదల వల్ల మునిగిపోయి మున్నేరుకి అటు ఇటు పక్కన వాళ్ళు కడుతున్నారు. అదేవిధంగా 170 కోట్లతోటి గత ప్రభుత్వం ఏదో ఇచ్చింది, కానీ డబ్బులకు అలాట్ చేయాలి, ఎలక్షన్ల ముందల ఏదో వాగ్దానాలు చేసింది. ఇప్పుడు అది మనకి కేబుల్ బ్రిడ్జి తయారవుతుంది. ఇవాళ.
పామాయిల్ చాలా మంచిగా ఉంది. మీరు కూడా అందరూ వేయండి. వేసిన తర్వాత పామాయిల్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం వచ్చిందనుకో అప్పుడు తీసేద్దరు, కానీ ముందు వేయండి. ముందు వేస్తే మీ కుటుంబాలకు ఇంకా సౌకర్యంగా ఉంటుంది. ఈ పత్తి పంటల కంటే మిర్చి పంటల కంటే దానికి ఇటువంటి తెగుళ్ళు రావు. మీకు ఎకరానికి 52,000 ఇస్తా సబ్సిడీ. 3 సంవత్సరాలు అందుట్లో కూరగాయలు పండించినా వేరే పంటలు పండించినా మీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడున్న రేటు ప్రకారంగా అయితే ఎకరానికి మంచిగా పండిన అతనికి 3 లక్షలు వస్తాయి. తగ్గినా కూడా 2 లక్షలకి తగ్గదు. దయచేసి మొన్ననే రాయల్ గారితో వేయించా, నీకుందా హనుమంతరావు పొలం, వేయి తొందరగా. బాలసాని గారు నీకు ఇమ్మట్లేదుగా, ఉంటే వేయండి. మళ్ళీ ఎట్లాగూ మీ భూమి బంగారంతో సమానం, ఎవరు భూములు అమ్మొద్దు. రేపు 5 కోట్లు అవుద్దో 10 కోట్లు అవుద్దో నాకు తెలియదు, అయినప్పుడు మీరు మార్చుకుందరు కానీ, ఇంతకంటే ఎక్కువ వస్తుందనుకో మార్చుకుందరు కానీ. కాబట్టి దయచేసి అందరూ తోటలు పెట్టండి. ఈ పంటలకి వాతావరణాన్ని బట్టి, మీరు వాడే మందులను బట్టి, వేసే యూరియాని బట్టి తెగుళ్ళు వస్తున్నాయి. మిరప 20-30 అవుద్ది అనుకుంటే 10-12 అవుతుంది. పత్తి కూడా 20-25 అవుద్ది అనుకుంటే 10-12 అవుతుంది. అది మీ మొత్తం పెట్టుబడి పెట్టి మీకు తల తాకట్టు పెట్టి మందులు కొడితే ఆ మాత్రం, ఒకరోజు చూసుకోకపోతే అవి కూడా పండవు. కాబట్టి దయచేసి రైతులందరూ గమనించాలి. మీ కోతులతోటి ఇబ్బంది లేదు, దొంగలు పట్టుకుపోరు, తుఫాను వచ్చినా ఏం కాదు, పామాయిల్ అయితే అది ఆ పెద్ద ఆయనకు బాగా తెలుసు. కాబట్టి అందరూ పంట వేయండి. ఇందాక ఇక పెద్దలు చెప్పిన పనులన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ పోతాను. ఈ ఊరికి సంబంధించి కరెంటు స్తంభాలది ఒకటి ఉంది, అది కూడా మార్చేసి దానికి కూడా పైసలు ఇవ్వాలి. మేము ఇస్తే తప్పకుండా అవి వేసిన తర్వాతనే బీటీ వేస్తాము. కాబట్టి ఇబ్బంది లేదు. ఈ రోడ్లు ఈ గారు మంచిగా నీట్గా, మరీ వంకలు వంకలు ఉంటే కొద్దిగా మాట్లాడుకొని తిన్నగా చేసేయండి. వేసిన పని 10 కాలాల పాటు ఉండాలి. కాబట్టి ఇప్పుడు వేసేటప్పుడే మీ రోడ్డు ఎంత ఎడల్పు ఉండాలి. ఇప్పుడు డబల్ రోడ్డు వేస్తున్నారు, రోడ్డు దాకా గోడలు కడుతున్నారు, రోడ్డు మీదకి ర్యాంపులు కడుతున్నారు. అవి ఒప్పుకోవద్దు. కార్పొరేషన్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా, కార్పొరేటర్లు కూడా చాలామంది ఉన్నారు. రోడ్డు మీదకి ర్యాంపు కడితే సైడ్ కాలువ లేకుండా నీళ్లు ఎడిపోతాయి. ఆ నీళ్లు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇంకోటి దగ్గరికి పోతాయి. అందుకనే కమిషనర్ లేడు కానీ నేను ర్యాంపులు మొత్తం పగలగొట్టమంటున్నా. స్టార్ట్ చేయటం కాదు తల్లి, ఒక్కొక్క రోడ్డు క్లియర్ చేయండి, డ్రైన్ కట్టండి, వాళ్ళకి సౌకర్యంగా ఉండాలి. ర్యాంపులు రోడ్డు మీదకి రావద్దు. ఎవళ్ళైనా రోడ్డు దగ్గరికి ఇప్పుడే వేస్తూ ఉంటే మొదట్లోనే ఆపాలి, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ.
తారు రోడ్డు దాకా గోడ కడితే రేపు మళ్ళీ రోడ్డు ఎడల్పు చేయాలంటే ఎవరు చేయాలి, ఎవరిది పగల కొట్టాలి? కాబట్టి దయచేసి కార్పొరేషన్ అయింది, ఇంకా రోడ్లు ఎడల్పు కావాలి. ఎంత చేసినా కూడా సరిపోవు. మీరు ఇప్పుడు రోడ్డు మీద కట్టుకుంటే మళ్ళీ పగల కొట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అధికారులు ముందు నుంచే రోడ్డు మీద గుళ్ళు కడతారు. భగవంతుడు రాముడు అక్కడే పుట్టిండా? ఇంకెక్కడ ఉండడా రాముడు? మంచి.